Welcome to A P Today News. Andhra Pradesh state government పెన్షనర్ల association పిలుపు మేరకు మూడంచెల నిరసనలో భాగంగా నేడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జిల్లా కేంద్రంలో ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్దారులు జిల్లా కలెక్టరేట్ల వద్ద ధర్నా నిర్వహించారు. తాము ప్రభుత్వానికి గొంతెమ్మ కోరికలు కోరడం లేదని, తమ న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం తక్షణమే పరిష్కరించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ముందుగా మూడంచెల నిరసనలో భాగంగా ముందుగా తహసీల్దార్ కార్యాలయాల వద్ద, అనంతరం నేడు జిల్లా కలెక్టరేట్ల వద్ద ఫిబ్రవరి ఐదున ధర్నా చౌక్లో ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల డిమాండ్ల సాధనకు ధర్నా నిర్వహించనున్నట్లు ఈ సందర్భంగా స్పష్టం చేశారు. ఈ హెచ్ఈ కార్డు ఆసుపత్రిలో వైద్య సేవ నిమిత్తం ప్రభుత్వం సకాలంలో రియంబర్స్మెంట్ చెల్లించడం లేదని, ఇలాంటి మరికొన్ని సమస్యలను ప్రభుత్వం తక్షణమే న్యాయబద్ధంగా పరిష్కరించాలని కోరారు.
నిర్ణయం ధర్నా మేరకు విచ్చేసిన పెద్దలు, మిత్రులు, శ్రేయోభిలాషులు.
గత ప్రభుత్వాలు ఎప్పటి నుంచో మా ఉపాధ్యాయ సంఘాలు, ఉద్యోగ సంఘాలు ఒక డిమాండ్ పెడుతూ వచ్చాయి. పది పర్సెంట్ ఉండేటువంటి క్వాంటమని పదిహేను పర్సెంట్ చేయమని, డెబ్బై ఐదు ఏళ్ళు నిండిన తరువాత పదిహేను పర్సెంట్ ఉండేటువంటి క్వాంటమ్ని ట్వంటీ పర్సెంట్ చేయమని ప్రధాన డిమాండ్లుగా ఉండేవి. అయితే అన్ని ప్రభుత్వాలు చేస్తాము చేస్తాము అంటూ దాటవేసుకొచ్చాయి. అయితే జగన్ గారు వచ్చిన తర్వాత మా కోరికలు తీరుతాయి.
పురం మన్యం జిల్లా పెన్షనర్స్ అసోసియేషన్ తరఫున నా పేరు దొడ్లంకి గణపతిరావు, నేను కార్యదర్శిగా పనిచేస్తున్నాను. మరి ఈరోజు ఇక్కడ ధర్నా కార్యక్రమం చేపట్టామంటే దానికి గల కారణం ఏంటంటే, మన రాష్ట్ర కార్యవర్గం మూడంచెల ధర్నా చేయమని పిలుపునిచ్చింది. అది ఒకటో దశ ఇరవై ఐదో తారీఖున తాలూకా హెడ్ క్వార్టర్స్లో చేయమంది. మరి ఇరవై ఐ ఇరవై తొమ్మిది ఈరోజు జిల్లా హెడ్ క్వార్టర్స్లో ధర్నా కార్యక్రమం నిర్వహించి, అలాగే ఫిబ్రవరి ఐదో తారీఖుని రాష్ట్రంలో ధర్నా చౌక్లో వాళ్ళు కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కార్యక్రమం నిర్వహించిన తర్వాత తాలూకా హెడ్ క్వార్టర్స్లో తహసీల్దార్కి వినతిపత్రం సమర్పించమన్నారు. అలాగే కురుపాంలో జరిగిన తాలూకా హెడ్ క్వార్టర్స్లో ధర్నా దిగ్విజయంగా జరిగింది.
రాష్ట్రమంతటా పెన్షన్ అసోసియేషన్ అన్ని కలెక్టర్ కార్యాలయాల ఎదురుగా ఒక ఐదు డిమాండ్ల మీద ధర్నా చేస్తున్నాం. ఈ ఈ ధర్నా, ఈ నిరసన కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వానికి విన్నవించుకోవాలనేసి ఒక వినతి పత్రం కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఒక ఐదు డిమాండ్లు ఆల్రెడీ, ఒకటి క్వాంటమ్ పెన్షన్ పాత విధా పాత విధానంగా పదిహేను పర్సెంట్ పదిహేను సంవత్సరాలకి పదిహేను పర్సెంట్ డెబ్బై ఐదు సంవత్సరాలకి, అలాగే డెబ్బై సంవత్సరాలు పది పర్సెంట్ ఇమ్మని పునరుద్ధరించమంటున్నాం. అలాగే డిఆర్ బకాయిలు వెంటనే చెల్లించమనిసి, పిఆర్సీ ఎరియర్స్ కూడా అంతకుముందు మాకు ఇవ్వలేదు కాబట్టి అవి కూడా అందించాలనేసి. నాలుగోది కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం కల్పించాలి. ఎందుకంటే మేము సుమారుగా రాష్ట్ర మా పెన్షన్ల ద్వారా ఎనభై తొమ్మిది కోట్లు సంవత్సరానికి ప్రభుత్వానికి చెల్లిస్తున్నాం. కాబట్టి కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం ఫ్రీగా చేయాలని కోరుతున్నాం. అలాగే ఈ పరిధి రెండు లక్షల నుండి ఐదు లక్షల వరకు చేయాలనేసి కోరుతున్నాం. Thank you very much.